మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. ఈ రోజు అయితే పెత్తరమాస, పెద్దల అమావాస్య అంటారు కదా, అదే అన్నమాట. తెలంగాణ వాళ్ళమైతే పెత్తరమాస రోజు, మేమైతే పెత్తరమాస రోజు పెద్దవాళ్ళకి బియ్యం ఇచ్చి ఆ రోజు వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలు చేసి నైవేద్యంగా అయితే పెడతాము. సాయంత్రం వచ్చేసి బతుకమ్మ పేర్చుకొని బతుకమ్మ ఆడుకోవడం జరుగుతుంది. మన తెలంగాణ వాళ్ళ యొక్క పెద్ద పండగ ఏంటి? దసరా పండగ, బతుకమ్మ పండగ కదా. అయితే బతుకమ్మ పండగలో మనం అమావాస్య రోజు నుండి మనము పెత్తరమాసాన్ని స్టార్ట్ చేస్తాం. ఆ రోజైతే మేము మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మ నాన్న, లేదు అంటే నానమ్మ తాతయ్య, చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరైతే పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారో వారికి ఆ రోజు తర్పణాలు వదిలి పంతులు గారికి మనం ఏంటి ఒక రోజు ఒక పూటకి వంటకి కావలసిన సామాగ్రి అయినటువంటి ఇచ్చి కొంత దక్షిణ ఇచ్చేసి వారి యొక్క పేరు మీదుగా దానం అయితే చేస్తారనమాట. అలా చేయడం వల్ల వారికి మోక్షం కలుగుతుంది అనేసి మనకి పురాతన కాలం నుండి వచ్చేటువంటి ఆనవాయితీ అన్నమాట. అయితే ఇవి యొక్క ఆనవాయితీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. మన పెద్దవాళ్ళకి ఎలాంటి సాంప్రదాయం ఉంటుందో అలా చేస్తారు. మేమైతే ఆ రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ముగ్గులు వేసుకొని తర్వాత మనము ఎవరికైతే మనం బియ్యం ఇవ్వాలనుకున్నామో వారి యొక్క ఫొటోస్ అంతా శుద్ధి చేసుకొని బొట్లు పెట్టేసుకొని వారికి కావలసినటువంటివి, వారికి ఇష్టమైనటువంటి వంటలు అయితే చేసి పెడతారు. పూరీలు, బజ్జీలు, వాళ్ళు స్వీట్ ఇష్టం అనుకుని స్వీట్ చేస్తారు. కొంతమంది ఏమో నాన్ వెజ్ చేస్తారు, కొంతమంది ఏమో వెజ్ చేస్తారు. అది ఇక వారి యొక్క పూర్వీకుల నుండి వచ్చినటువంటి ఆనవాయితీని బట్టి చేస్తారనమాట. అయితే ఇక్కడైతే నేను అత్తయ్య వాళ్ళ ఏంటంటే వెజ్ చేస్తారు, మేమైతే అమ్మ వాళ్ళ దగ్గర నాన్ వెజ్ చేసి పెడతాము. ఈ రోజు నేను ఇంట్లో ఏం చేశాను అంటే పూరీలు, మిరపకాయలు, మిరపకాయ బజ్జీలు. అన్నం కోసం ఏంటంటే అన్నం బియ్యంలో కొంచెం పెసరపప్పు, పసుపు వేసేసి అన్నం వండుతారు. తర్వాత బీరకాయ కర్రీ చేశాను, మసాలా వంకాయ చేశాను, తర్వాత చారు చేశాను, పెరుగు ఇవన్నమాట. తర్వాత ఏంటంటే సాయంత్రం బతుకమ్మ చేసుకున్నాము. ఈ రోజు అయితే పూజ ఈ విధంగా చేశాను. మీ ఇంట్లో పెద్దరమాసకి ఏం చేస్తారు, ఎలా చేస్తారు, కమెంట్ సెక్షన్ చెప్పండి.